ప్రకాశం జిల్లాలో కాపు సామాజిక వర్గంలో కీలక నేత ఆమంచి కృష్ణమోహన్. ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్యకు ప్రియశిష్యుడిగా ఆయన రాజకీయ అరంగేట్రం చేశారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో చీరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ గెలుపు బావుటా ఎగురవేశారు. ఏపీ విభజన తర్వాత జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి మరోసారి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. ఆ తర్వాత నాటి అధికార TDP లో చేరారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది నెలల ముందు ఆమంచి కృష్ణమోహన్ వైసీపీలో చేరారు. చీరాల అసెంబ్లీ సీట్ను దక్కించుకున్నారు. ఆ సందర్భంగా TDP లో కాపులకు ప్రాధాన్యత లేదని, కాపులను అణగదొక్కుతున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. తూర్పు గోదావరి జిల్లాకు చెందిన తోట త్రిమూర్తులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కాపు సామాజిక వర్గాన్ని సమీకృతం చేసే ప్రయత్నం కూడా చేశారు. అయితే విచిత్రంగా రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గాలి ప్రభంజనంలా వీచిన చీరాల నుంచి ఆ పార్టీ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ ఓడిపోయారు. నాటి నుంచి చీరాల వైసీపీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అయితే నియోజకవర్గంలో సొంత పార్టీ నేతల నుంచే తీవ్ర ఆధిపత్య పోరును ఎదుర్కొన్నారు. చీరాల నుంచి TDP అభ్యర్థిగా గెలిచిన కరణం బలరాం తదనంతర పరిణామాల్లో వైసీపీలో చేరారు. కరణం బలరాం కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత. అటు కరణం ఇటు ఆమంచి చీరాల నియోజకవర్గంలో ఆధిపత్యం కోసం పోటీ పడటంతో ఆమంచి కృష్ణమోహన్ని వైసీపీ అధినేత జగన్ పర్చూరు ఇన్ఛార్జిగా పంపారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో చీరాల సీటును జగన్ సిట్టింగ్ ఎమ్మెల్యే కరణం బలరాం కుమారుడు కరణం వెంకటేష్కు కేటాయించారు. ఈ నేపథ్యంలో జగన్ ఆమంచి కృష్ణమోహన్కు ఎక్కడా సీటు కేటాయించలేదు. ఆయన ఇన్ఛార్జిగా పనిచేసిన పర్చూరుకు సైతం యడం బాలాజీని అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో ఆమంచి ఎటూ కాకుండా పోయారు. దీంతో మళ్లీ చీరాల నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేయాలని భావించినా చివరకు కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీ తరపున ఆమంచి కృష్ణమోహన్ పోటీ చేశారు. దాదాపు నలభై ఒక్క వేలకు పైగా ఓట్లను సాధించారు. తద్వారా వైసీపీ ఓట్లలో చీలిక తెచ్చారు. దీంతో TDP అభ్యర్థి మాలకొండయ్య యాదవ్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్న ఆమంచి మళ్లీ TDP లో చేరడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. ప్రకాశం జిల్లాకు చెందిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి తదితర TDP నేతల ద్వారా ఆయన రాజకీయం నడుపుతున్నారని సమాచారం. గొట్టిపాటి రవి ఈ విషయాన్ని నారా లోకేష్కు చెప్పగా ఆయన ఆమంచి కృష్ణమోహన్ను చేర్చుకోవడానికి నిరాకరించినట్టు సమాచారం. గతంలో తనను, తన తండ్రి చంద్రబాబును విమర్శిస్తూ ఘాటు వ్యాఖ్యలు చేశారని లోకేష్ గుర్తు చేశారని తెలుస్తోంది. అలాగే కులపరంగానూ కమ్మ సామాజిక వర్గంపై అసభ్య వ్యాఖ్యలు చేశారని, అందువల్ల ఆమంచి కృష్ణమోహన్ లాంటి వ్యక్తులను TDP లో చేర్చుకునేది లేదని లోకేష్ స్పష్టం చేసినట్టు సమాచారం. TDP లో చేరికకు చంద్రబాబు, లోకేష్ ఒప్పుకుంటే చీరాలలో మళ్లీ చక్రం తిప్పుదామని ఆమంచి కృష్ణమోహన్ భావించారు. ముఖ్యంగా ప్రస్తుత చీరాల TDP ఎమ్మెల్యే మాలకొండయ్య యాదవ్కు చెక్ పెట్టి తన హవా చూపాలని భావించారని తెలుస్తోంది. అయితే ఆమంచి ఆశలకు లోకేష్ బ్రేకులు వేయడంతో ఆయన ఆశలు నీరుగారిపోయాయి.